మేము ఇక్కడ ధర్మపూర్లో ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రోగ్రాము. ఇది ఆషాఢ మాసంలో గోరింటాకు అనే ఒక ప్రోగ్రాం చాలా విశిష్టత ఉన్నది దీనికి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులు ఏదైతే ఉంటాయో చేతులకి ఇన్ఫెక్షన్స్ ఈ వర్షానికి, తర్వాత ఆడవాళ్ళు ఎక్కువగా వంట వాటిలలో వాటర్లో నీళ్ళల్లో ఎక్కువగా ఈ పద పదన పచ్చి వాటితోని ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. గోరింటాకు అనేది చాలా చలువ చేస్తుంది అన్నమాట ఆరోగ్యానికి. ఎందుకంటే ఒంట్లో ఉన్నటువంటి వేడినంత తీసేస్తుంది అనేది మన పెద్దవాళ్ళు సాంప్రదాయంగా చెప్పేటువంటి విషయము. ఏంటి అంటే ఈ అరచేతిలో గోరింటాకు పెట్టుకోవడం అనేది ఈ లోపల గవ గర్భాశయం నుంచి నరాలు ఉంటాయి కాబట్టి
గర్భసంచి నరాలన్నీ కేంద్రీకృతమై ఉంటాయి కాబట్టి అది గర్భసంచి ఇన్ఫెక్షన్స్ సమస్య.
ఉంటున్న సిచ్యువేషన్లో పిల్లలందరూ ఏంటంటే ఈ ఫోన్లకి వాటికి వీటికి అలవాటు పడుతున్నారు. అట్లా కాకుండా మన పెద్దవాళ్ళ పూర్వీకులను దీని విశిష్టత గురించి తెలియజేసిండ్రు కాబట్టి ఎవరైనా కూడా ఈ మన ఆరోగ్యానికి మంచి చేసేటువంటి గోరింటాకు వదిలిపెట్టుకొని మనము వీటికి కోన్స్కి కెమికల్స్తో కూడినటువంటి కోన్స్కి ప్రాధాన్యత ఇవ్వద్దు.
కెమికల్స్ కెమికల్స్
ఈ గోరింటాకుని వాడుకోవాలి. ప్రజెంట్.
నా పేరు కవిత. స్నేహితులతో సహా, మా ఫ్రెండ్స్తో సహా ఇక్కడ కిట్టి పార్టీ ఏర్పాటు చేసుకొని ఈ గోరింటాకు పెట్టుకున్నాము. దీన్ని వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన తెలంగాణలో ఆషాఢ మాసంలో చాలా మంది ఈ గోరింటాకుతో చాలా లాభాలు పొందుతారు. ఎందుకంటే ఇది మన బాడీలో ఉన్న చెలువ వేడినంత తీసేసి చెలువ చేస్తుంది మన బాడీని. దీన్ని తినడం వల్ల కూడా చాలా లాభాలు ఉంటాయి. మన గర్భసంచిలో ఉన్నటువంటి సంబంధించినటువంటి నర్వ్స్ ఈ మన అరచేతిలో కేంద్రీకృతమై ఉంటాయన్నమాట. ఆ ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా, ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఏమున్నా కానీ దాని ద్వారా తొలగిపోతాయి. అందుకని మెయిన్ మహిళలు ఈ గోరింటాకుని పెట్టుకోవడం జరుగుతుంది. తర్వాత ఆషాఢ మాసంలో ఆషాఢ మాసంలో జరుపుకుంటూ ఉంటారు. ఇది ఆషాఢ మాసంలో చాలా తెలంగాణలో చాలా గొప్పగా జరుపుకునేటువంటి మాసం ఇది గోరింటాకు అని పెట్టుకోవడం అనేది.